ఈరోజు చోడవరం నియోజకవర్గం బుచ్చిపేట మండలంలో గున్నంపూడి గ్రామంలో భారీ ఎత్తున ఒక 4000 మంది రైతులు దాటిన ఒక పెద్ద బహిరంగ సభని రైతు గర్జన పేరుతో నిర్వహించాం. దీని ముఖ్య ఉద్దేశం చోడవరం నియోజకవర్గం పూర్తిగా వ్యవసాయ ఆధారంగా ఉన్నప్పటికీ వెనుకబాటుతనానికి గురైంది. దీని కేవలం పాలక నిర్లక్ష్యం, ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం. పూర్తిగా గాలికి వదిలేశారు. ఇక్కడ గ్రోయిన్స్ అన్నీ శిథిలమైపోయినాయి, ఇరిగేషన్ ఛానల్స్ అన్నీ కప్పడిపోయినాయి, ఆ వచ్చే కొద్ది నీరు కూడా రాలేదు. ఎర్రవాయి ప్రాంతంగా ప్రసిద్ధి చెందిన బుచ్చిపేటలో ఎర్రవాయి అంటే అదేం బిరుదు కాదు. అక్కడున్న 28-30 గ్రామాల్లో ఇక్కడ నీరే లేదు, వర్షానికి ఆధారం ఎందుకు కాబట్టి దీన్ని ఎర్రవాయి అన్నారు, పచ్చవాయి కాదు ఇది. ఇటువంటి ప్రదేశాల్లో రావాల్సిన నీరు కూడా రాకుండా చేస్తున్న ప్రభుత్వం గ్రోయిన్ శిథిలమైపోయినా దాన్ని డబ్బు ఇవ్వకుండా, కొత్త గ్రోయిన్స్ కట్టకుండా వృధాగా నీటిని వదిలేసిన వైనాన్ని చూసి జనసేన పార్టీ పలు దఫాల్లో రకరకాలుగా ఉద్యమాలు చేస్తూ వస్తుంది. ఎన్నో దీక్షలు, నిరాహార దీక్షలు, ధర్నాలు చేస్తున్న ఈ ప్రభుత్వంలో కించిత్ కూడా చలనం లేదు. దీన్ని ఖండిస్తూ ఇంకొక 4 నెలల్లో సార్వత్రిక ఉన్నప్పుడు ఈవేళ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అని ప్రజలు గాఢంగా విశ్వసిస్తున్నప్పుడు ఈవేళ ఒక భరోసాగా ఉండాలి, రైతులను సమాయత్తం చేయాలి, చోడవరం రైతు ఓటు జనసేన తెదాబాకు పడాలి, ఈ దుర్మార్గ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని రైతు గర్జన పేరుతో ఈ బహిరంగ సమావేశాన్ని ఏర్పడడం జరిగింది. ఈరోజు మీడియా అంతా చూస్తున్నారు, మీడియా ముఖంగా ప్రజలందరూ చూశారు. ఈవేళ వైసీపీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ వైసీపీ ప్రభుత్వం కానీ అదిరిపోయేలా, వాళ్ళు కనువిప్పి కలిగేలా స్వచ్ఛందంగా రైతుల తరలి వచ్చి ఎక్కడ ఎటువంటి ప్రలోభాలు పెట్టినా, ఎంత ఒత్తిడి గురి చేసినా వాళ్ళందరూ వాళ్లే వచ్చి ఈ సభని విజయవంతం చేశారంటే ఈవేళ జనసేన పార్టీ పట్ల వారికి ఉన్న నమ్మకం, ఈ వైసీపీ ప్రభుత్వం పట్ల వారికి ఉన్న ద్వేషం చాలా క్లియర్గా కనిపించినాయి. మాట్లాడిన వక్తలందరూ కూడా వాళ్ళు మాట్లాడుతున్న బాధలు వింటున్నప్పుడు వ్యక్తిగతంగా నేను 13 సంవత్సరాల కాలం నుండి చోడవరంలో ప్రతి గ్రామాన్ని, ప్రతి వ్యవసాయదాన్ని కలిసినప్పుడు ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల కాలంలో రైతులు పెడుతున్న బాధలు చాలా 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 మనసుకు చాలా బాధ కలిగించే అంశం. చోడవరం చక్కెర కర్మాగారం ఒకప్పుడు సిరులు కురిపించింది. అందులో షేర్ హోల్డర్ అంటే ఒకప్పుడు ఒక పెద్ద కులాసాగా ఉండేవాడు, ధలాసాగా ఉండేవాడు రైతు. ఇవాళ కన్నీటి పర్యంతమయ్యాడు. స్థానిక ఎమ్మెల్యే ధర్మశ్రీ పక్కనున్న ముత్యాలాడి చెప్తున్న అబద్ధాలకి 2 జీవోలు వచ్చినాయి. 3 నెలల కాలంలో 12.5 కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేస్తామని దొంగ మాటలు, కలివలి మాటలు చెప్పి సీఎంఓ ఆఫీస్లో ఉంది, ఫైనాన్స్లో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉందని చెప్పి ఈ రోజు ఈ నిమిషానికి కూడా డబ్బు ఇవ్వకుండా గత సంవత్సరం 12 కోట్ల రూపాయలని ఇవ్వకపోవడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ రెండో సీజన్ స్టార్ట్ అయింది, రైతుల దగ్గర నుంచి చెరుకు తీసుకుంటున్నారు. గత సంవత్సరం చెరుకు కూడా మీరు డబ్బు ఇవ్వలేదు. ఏంటి పరిపాలన? ఏమనంటే మేము బటన్ నొక్కుతాం, సంక్షేమం చేస్తున్నాం, ఇది అభివృద్ధి అనేది ఇదే అభివృద్ధి అనుకోండి అంటే ఏదో కాసించి పెట్టాం, తన్నుకు చావంటారు అన్నట్టుగా విధ్వంసమైపోయిన రోడ్లు, ధ్వంసం అయిపోయిన గ్రోయిన్స్, ధ్వంసం అయిపోయిన రిజర్వాయర్ ప్రాజెక్ట్స్, కప్పడిపోయిన కాలువలు, రైతుకి ఇంకా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి దగ్గరగా వచ్చేసారు చోడవరంలో. మరి ఒక సంకల్పంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చోడవరంలో ఉత్తరాంధ్రలో తొలి రైతు గర్జన పేరుతో తొలి రైతు బహిరంగ సమావేశం జనసేన పార్టీ ఉత్తరాంధ్రలో తొలిసారిగా ఇవాళ చేసింది. దీని ముఖ్య ఉద్దేశం మా సంకల్పం, మా అధ్యక్షుని సంకల్పం, మా అధ్యక్షుని ఆలోచనలు ఇవన్నీ రైతులు తెలియజేయాలి. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వాన్ని మనం ఓడించాలి. ఓడించిన తర్వాత ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం కలిసి రైతును పూర్తిగా ఆదుకుంటాం. మేము ఇవాళ హామీ ఇచ్చాం, చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి 3,500 రూపాయలు మద్దతు ధర ఇస్తామని, ప్రతి రైతును ఆదుకుంటామని, ప్రతి గ్రోయిన్ని పునర్నిర్మిస్తామని, ప్రతి ఇరిగేషన్ ఛానల్ని పూర్తి స్థాయిలో ఆధునీకరిస్తామని ఖచ్చితంగా ఆ మాటని జనసేన తెలుగుదేశం ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. రైతు పక్షాన జనసేన నిలబడుతుంది.